హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Vyshu Wonders.
కొత్త వాయిస్ వస్తుంది ఏంటి అని భయపడకండి, మా హస్బెండ్ నన్ను ఇమిటేట్ చేస్తున్నారు. ఈ వీడియో వచ్చేసి జనవరి సిక్స్త్ రోజున అనమాట. ఇది Matrudevobhava old age home. Every year అయితే మా అమ్మ గుళ్ళో అలా ఇస్తూ ఉంటారు. అయితే ఈసారి ఇక్కడ ఇచ్చారనమాట. ఈ అడ్రస్ వచ్చేసి Guntur నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ దగ్గరలోనే ఉంటుంది. పెద్ద పలకలూరు తెలుసు కదా, పెద్ద పలకలూరులో అనమాట. మా తమ్ముడు యూఎస్లో ఉన్నాడు కాబట్టి వాడి బదులు నేను కేక్ కట్ చేస్తున్నాను. సో ఎవరైనా తీసుకొచ్చే వాళ్ళు కూడా క్రీమ్ కంటే కూడా ఇలా ప్లెయిన్ కేక్స్ తీసుకురండి, పెద్దవాళ్ళు కదా అని చెప్పేసి మేము ప్లెయిన్వే తీసుకొచ్చాము.
Happy birthday Manohara.
మనం నార్మల్గా చిన్న కేక్ తెచ్చుకొని చిన్న సెలబ్రేషన్ చేసుకుంటేనే at least two thousand to five thousand అయితే అవుతాయి. సో ఇలా ఫుడ్ ప్రొవైడ్ చేస్తే వాళ్ళకు కూడా ఒక హ్యాపీనెస్ ఉంటుంది కదా, అండ్ మన స్వార్థం కూడా ఉంటుంది, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి అని చెప్పేసి అని. ఇక్కడ ఒక ట్వంటీ మెంబర్స్ వరకు ఉంటారు పెద్దవాళ్ళు. మనం వన్ డే ఫుడ్ ప్రొవైడ్ చేయడానికి అయితే టూ థౌజండ్ తీసుకుంటారు, నాన్ వెజ్ అయితే త్రీ థౌజండ్. మనం ఇంకా స్వీట్స్ కానీ కేక్స్ ఇలాగా మనం తీసుకెళ్ళాలనుకుంటే తీసుకెళ్ళచ్చు, మన చేతులతో మనం వడ్డించవచ్చు కూడా. అండ్ ఈ ఆశ్రమం రన్ చేసేది మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అండ్ డాడీ వాళ్ళే ఇది రన్ చేస్తారు. అండ్ ఎవరైనా ఇలా అకేషన్స్ ఉన్నప్పుడు లేదా నార్మల్గా అయినా మీకు తోచినంత మీరు ఇవ్వాలి అనుకుంటే కాంటాక్ట్ నెంబర్ యాడ్ చేస్తాను. అండ్ మీరు ఒకవేళ రాకపోయినా కానీ మీ పేరు మీదుగా ఒకవేళ చేయాలి అంటే చేసి పంపిస్తారు. అండ్ మీకు వీడియో ఫుటేజ్ are photos కూడా పంపిస్తారు. ఇంకా ఏమైనా గ్రాసరీస్ అలా పంపించాలన్నా కానీ పంపించవచ్చు, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతాయి. అండ్ అందరూ కూడా చాలా నీట్గా పెట్టుకున్నారనమాట. అండ్ చాలా నీట్గా ఉంది ఆ ప్లేస్ అంతా కూడా అండ్ హైజెనిక్గా. మీరేమైనా డొనేట్ చేయాలి అంటే నంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను. అంకుల్ నేమ్ వచ్చేసి పులి కిషోర్ కుమార్. అండ్ ఫుడ్ కూడా మనం చేయాలి అనుకుంటే మనం ఓన్గా ఇంటి దగ్గర ప్రిపేర్ చేసుకుని అయినా తీసుకురావచ్చు, లేదా మనకి వీలవ్వదు అనుకుంటే వీళ్ళకి ఇస్తే వీళ్ళే ప్రిపేర్ చేసి పెడతారు. మనం ఫ్రెండ్స్తో పార్టీ చేసుకుంటే కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. అలాగే ఇలా ఆర్ఫన్స్ కానీ ఓల్డ్ ఏజ్ పీపుల్ వాళ్ళకి కానీ ఏదైనా సర్వ్ చేస్తే మనకి మనసుకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళ హ్యాపీనెస్ వల్ల మనకి ఇంకొంచెం రిఫ్రెష్మెంట్ అనిపిస్తుంది అని నా ఫీలింగ్. ఇవైతే ఐటమ్స్ అన్నమాట: పులిహోర, పప్పు, కర్రీ, చట్నీ, సాంబార్ అండ్ పొంగలి, గారెలు, ఫ్రూట్స్, ఇంక ఇలా అన్నమాట. మనకు నచ్చింది మనం ఇవ్వచ్చు, లేదా వాళ్ళని ప్రిపేర్ చేయమన్నా వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. Finally happy birthday Manohar. మీరు కూడా మా తమ్ముడిని విష్ చేసి బ్లెస్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, కొంతమందికైనా యూజ్ అవుతుంది ఈ video. Thank you for watching my video. Bye.